జరిగే జాతీయ బీసీ సంక్షేమ సంఘం జాతీయ స్థాయిలో ఐదో తారీఖున మరుకుర్తి దుర్గా
Thank you very much అందరూ కూడా.
నమస్కారం. మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన ఈరోజు కార్యక్రమం ముఖ్య ఉద్దేశం రేపు మే ఐదో తారీఖున జరగబోయే జాతీయ బీసీ సంక్షేమ సంఘం కార్యవర్గ సమావేశం కళ్యాణ వేదికలో ప్రారంభం కాబోతుంది. దాన్ని ఉద్దేశించి ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ పెట్టడం జరిగింది. అదే రోజున జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కార్యాలయం కూడా విఎల్పురంలో ప్రారంభించడం జరుగుతుంది. అదేవిధంగా hostel Narayana hostel B C hostel కూడా ఆ రోజు అక్కడ ప్రారంభించడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరు కూడా ఆ కార్యక్రమాలన్నింటినీ కూడా మద్దతు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమం పూర్తయ్యాక సాయంత్రం నాలుగు గంటలకి శుభమస్తు కళ్యాణ వేదికలో కళ్యాణ మండపంలో సహృదయ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో జరిగే Marukurthi Durga Yadav memorial cricket tournament విజేతలకు, రన్నర్స్కి అందరికీ కూడా రోజు బహుమతి ప్రదానోత్సవం కూడా జరగబోతుంది. కావున ప్రతి ఒక్కరు కూడా ఆ కార్యక్రమాన్ని కూడా దిగ్విజయంగా సహకరిస్తారని, పూర్తి చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులైన మరుకుర్తి నరేష్ కుమార్ యాదవ్, సహృదయ ఫౌండేషన్ చైర్మన్, నమస్కారం.
పది గంటల నుండి బీసీ జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆఫీస్ కూడా విజయ విఎల్పురంలో ప్రారంభిస్తున్నాం. ఆ పక్కనే నారాయణ లేడీస్ హాస్టల్ అదే రోజు ప్రారంభిస్తున్నాం. అలాగే మరి తదుపరి విఎల్పురం నుండి శుభమస్తు కళ్యాణ మండపం వరకు ఒక ఊరేగింపుగా వెళ్ళి అక్కడ మరి ఐదు రాష్ట్రాల అధ్యక్ష కార్యదర్శులు, ఆంధ్రప్రదేశ్ ప్రతి జిల్లా మహిళా సంఘాలు, యువజన సంఘాలు, అలాగే అన్ని కమిటీల అధ్యక్ష కార్యదర్శులు, కమిటీలు దరిదాపు ఐదు వందల మంది స్టేట్లోనే ప్రతినిధులు, ప్రత్యేకంగా ప్రజలు కాకుండా సభ్యులు కాకుండా ప్రతినిధులే హాజరయ్యే ముఖ్య సమావేశం ఇది. దాంతోపాటు మధ్యాహ్నం వరకు ఈ సమావేశం జరిగి సాయంత్రం నాలుగు గంటల నుండి సహృదయ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మరుకుర్తి బ్రదర్స్ ఆర్గనైజ్ చేస్తున్న ఇప్పటికే దుర్గా యాదవ్ జ్ఞాపకార్థం జరుగుతున్న క్రికెట్ టోర్నమెంట్కి ముగింపు ఆ రోజు.